హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారికి సంబంధించి మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి మరో రెండు శుభవార్తలైతే రానున్నాయండి. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ 6 పథకాలను ఇచ్చింది కదండి. దాని మేరకు ఆ సూపర్ 6 పథకాలన్నిటికీ రేషన్ కార్డును కలిగి ఉండాలండి. ఇక రేషన్ కార్డులకు కొత్త రంగులను అయితే మార్చనున్నారండి. ఇంకా పాత రేషన్ కార్డులకు బదులుగా కొత్త రేషన్ కార్డులను కూడా ఇవ్వనున్నారండి. వీటికి సంబంధించిన విషయాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి ఇప్పుడు. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డును కలిగి ఉన్నారో వారందరికీ ప్రభుత్వం శుభవార్తనైతే తెలియజేసిందండి. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ను 1వ తారీఖు నుండి 15వ తారీఖు లోపల అయితే రేషన్ను పంపిణీ చేయనున్నారండి. ఇక ఇదే విధంగా గతంలో ఉన్న పాత రేషన్ కార్డులను తొలగించి వాటికి బదులుగా కొత్తగా రేషన్ కార్డులను రంగులను మార్చి అందచేయనుందండి. ఇక మరో విషయం కానీ మనం తెలుసుకున్నట్లయితే గతంలో అయితే రేషన్ను రేషన్ వాహనాల ద్వారా అయితే అందజేసేవారు కదండి. ఈ నెల నుంచి అంటే సెప్టెంబర్ నెల నుంచి అలా కాకుండా నేరుగా రేషన్ దుకాణాల నుంచి రేషన్ను పంపిణీ చేయనున్నారండి. ఇక ముఖ్యంగా ఈ రేషన్ వాహనాలను రద్దు చేయడానికి కారణం ఏమిటి అని మనం తెలుసుకున్నట్లయితే గత ప్రభుత్వం తెలిపిన విధంగా అయితే రేషన్ను నేరుగా ఇంటి వద్దకే అందచేస్తామని తెలిపిన ప్రభుత్వం అలా కాకుండా ఈ రేషన్ వాహనాన్ని ఏదో ఒక వీధి చివరన ఆపి అక్కడ నుండి రేషన్ను ఇస్తున్న నేపథ్యంలో చాలామంది ప్రజలు చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారని, వికలాంగులు రేషన్ను అందుకోలేకపోతున్నారని, ఇక దానితో పాటు దీర్ఘకాలిక రోగులు అయితే వెళ్ళలేకపోతున్నారని ప్రభుత్వానికి తెలియజేసిన ఎడల మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దీనిని రద్దు చేశారండి. అయితే ఈ నెల అనగా సెప్టెంబర్ 1 నుండి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రేషన్ దుకాణాల నుంచి బియ్యంతో పాటు పంచదారను కూడా అందచేయనుందండి. అదేవిధంగా అక్టోబర్ నెల నుంచి అయితే 5 రకాల సరుకులను పంపిణీ చేయనున్నారండి. అవేమిటా అని మనం తెలుసుకున్నట్లయితే బియ్యం, చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, రాగులను అయితే ఇవ్వనున్నారండి. ఇక దీనితో పాటు అంత్యోదయ అన్నా యోజన కార్డు ఉన్నవారికి అర కేజీ పంచదారనైతే కేవలం 13 రూపాయలకే అందచేయనుందండి. అయితే ఇక్కడ మనం మరో విషయాన్ని కానీ తెలుసుకున్నట్లయితే గత 6 నెలల నుంచి ఎవరైతే రేషన్ తీసుకోవడం లేదో, రేషన్ కార్డు కలిగి ఉండి కూడా రేషన్ తీసుకోకుండా ఉన్నారో వారి కార్డులను అయితే తొలగించడం జరుగుతుందండి. ఇక ఈ సెప్టెంబర్ నెలలో మరో శుభవార్త కూడా రానుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలను ఇచ్చే పథకానికి సంబంధించి సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.